హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం స్వామి అమ్మవార్లకు ప్రీతికరమైన చక్కెర పొంగల్ని నైవేద్యంగా చేశానండి. సో ఈ చక్కెర పొంగల్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. దానికోసం ఒక కప్పు రైసు, అలాగే ఇదే కప్పుతో పప్పు కూడా తీసుకున్నానండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుందామండి. ఇలా స్టీల్ది పాత్ర ఏదైనా. ఈ పెసరపప్పుని వేయించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోద్ది. కొంచెం లైట్గా కలర్ రావాలండి. ఓకేనండి, పప్పు వేగిపోయింది కదా, తీసుకుందామండి. ఓకేనండి, ఈ కప్పు రైసును అదేనండి ఈ కప్పుతో తీసుకున్నాం కదా, ఈ బియ్యంలో ఈ పప్పు వేసి ఒకసారి కడిగి పెట్టుకుందామండి. మొదట్లో అయితే కడగకుండానే వండేసేవారండి. పరమాన్నం ఏదైనా చేసినా డైరెక్ట్గా ఎసరు పెట్టేసి అది నీళ్లు మరగ్గానే డైరెక్ట్గా రైస్ వేసేసేవారండి బియ్యం. ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు అంతా ఎక్కడ చూసినా ప్రతిదీ నీట్నెస్ ఎక్కువైపోయింది కదా. సో ఒకసారైనా సరే కడిగి వండాలని ఇంకా <laughs> నిర్ణయించుకున్నారు కదండి. లేదంటే డైరెక్ట్గా వాటర్లో మనం ఎసరు పెట్టేసి రైస్ వేసే వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏదైనా డస్ట్ ఏదైనా ఉంటే పోతుందని అలా వాష్ చేసుకొని కడిగేసుకొని వండుతున్నారు కదండి ఇప్పుడు. ఓకేనండి, ఇదే గిన్నెలో మనం కడుక్కున్న రైసు, పప్పు రైసు రెండు రెండింటిని కూడా వేసుకుందామండి. వేసుకొని ఇవి ఉడకడానికి సరిపడా ఒక మూడున్నర గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. ఒక మూడున్నర గ్లాసులు పోసుకోవాలండి నీళ్లు. అలా అయితే మనకి బాగా కరెక్ట్గా పలుకుగా ఉడుకుతుందండి రైసు. అలా అయితే మనకి పప్పు రైస్ కూడా పలుకుగా చక్కగా చక్కెర పొంగల్ బాగా వస్తుందండి. ఓకేనండి, అన్నం అదే రైసు పప్పు కూడా ఈ మాత్రం ఇలా ఉడకాలండి. చక్కగా మనకి ఇలా ఉన్నప్పుడే ఇప్పుడు మనం బెల్లం వేసుకుందామండి. ఇది ఒక హాఫ్ కప్పు బెల్లం, బెల్లం పౌడరు, అలాగే ఒక ఫుల్ కప్పు చక్కెర. ఇదంతా కూడా ఇలా ఉడకనివ్వాలండి ఒక పది నిమిషాల పాటు బాగా.
ఇంకా స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. మనం ఒక హాఫ్ కప్పు బెల్లం బెల్లం పౌడరు, అలాగే ఒక వన్ కప్పు చక్కెర వేసుకున్నాం కదండి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి, లేదంటే అడుగంటుకుపోద్ది, మాడిపోయే అవకాశం ఉంటుంది కదండి. సో మన మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలండి. కొద్దిగా స్వీట్ చెప్పాను కదండి, అంటే మనం అంచనా అంటే నార్మల్గా కంప్లీట్గా అయితే రెండు కప్పులు వేసుకోవాలండి. అలా అయితేనే మనకు సరిపోద్ది. మనం బెల్లం పౌడర్ కొద్దిగా ఎల్తుగా వేసాం కదా ఈ కప్పుకి, అలాగే చక్కెర అయితే మనం ఫుల్ కప్ వేసుకున్నాం కదండి. సో రెండు కప్పులు వేసుకుంటే సరిపోద్దండి స్వీట్ కూడా మనకి. లేదు మాకు చక్కెర అంటే ఇప్పుడు షుగరు అంటే డయాబెటీస్ పేషెంట్స్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి మనం ఎలాగా దేవుడికి నైవేద్యంగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టి దీన్ని ఎలాగ మనమే తింటాం కాబట్టి సో చక్కెరతో అంటే పంచదార ఎక్కువ తినట్లేదు కదండి, అలాంటి వాళ్ళు బెల్లం ఎక్కువ వేసుకొని సో పంచదారని అవాయిడ్ చేసి బెల్లంతో చేసుకోవచ్చండి. చక్కెర పొంగల్ అన్నాక ఈ రెండు కలిపి చేస్తే ఇంకాస్త టేస్టీగా మరింత రుచిగా ఉంటుందండి. ఓకేనండి, దీన్ని కాసేపు ఉడకనిద్దామండి. ఈలోగా మనం డ్రై ఫ్రూట్స్ అవి వేయించుకుందామండి. ఓకేనండి, ఒక నాలుగు యాలకులు, అలాగే చిన్న జాజికాయ పౌడర్ కూడా వేసుకుందామండి, చిన్న ముక్క. ఈ మాత్రం వేసుకుంటే మనకి మంచి స్మెల్తో పాటు మంచి రుచి కూడా వస్తుందండి. ఈ రెండింటిని కూడా పౌడర్ చేసుకొని అందులో వేసుకుందామండి. ఓకేనండి, మనం ఇందులో నెయ్యి వేసుకుందామండి. నెయ్యి అంత ఎక్కువ వేసుకుంటే మనకి పొంగల్ అంత టేస్టీగా ఉంటుందండి, రుచిగాన చక్కెర పొంగల్ అనేది.
ఓకేనండి, నెయ్యి కరిగింది కదా, డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. ఏవైనా వేసుకోవచ్చండి, జీడిపప్పు, కిస్మిస్, అలాగే కొబ్బరి ముక్కలు, మన ఇష్టం అండి. బాదం పప్పు ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయ్యేలోగా మనం ఇందులో మనం పొంగల్లో మనం ముందుగా దంచుకున్నాం కదండి జాజికాయ పౌడరును, అలాగే యాలకుల పొడి, ఈ రెండింటిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఓకేనండి, ఇది మనం ఇది ఉడుకుతూ ఇది ఉడుకుతూ ఉంటుంది కదండి, ఈలోగా మనం డ్రై ఫ్రూట్స్ చూద్దామండి. నెక్స్ట్ అలాగే కిస్మిస్, కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇంట్లో తయారు చేసిన నెయ్యి కదండి, మంచి బాగా బాగా వస్తుంది. ఎన్ని కావాలన్నా వేసుకోవచ్చండి డ్రై ఫ్రూట్స్, మన ఇష్టమే. ఓకేనండి, ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇవి కూడా పొంగల్లో వేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి. ఓకేనండి, ఇవి ఇందులో వేసేసుకుందామండి. ఫైనల్గా చిన్న పచ్చకర్పూరం వేసుకుందామండి. నేను ఒకసారి అడిగానండి, అంటే దేవాలయంలో మంచి అంటే మంచి చాలా రుచిగా ఉండి స్మెల్ కూడా బాగా వస్తుంది కదా, సో అందులో ఏం వేస్తారని అడిగితే చెప్పారండి, చిన్న పచ్చకర్పూరం అండి. ఇలా ఇది కొంచెం క్రష్ చేసి నలుపుకొని వేసుకుంటే మనకి టెంపుల్లో ప్రసాదం ఎలా ఉంటుందో యాజ్ టీజ్గా అదే టేస్ట్తో అదే స్మెల్తో చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. అంతేనండి, ఇది ఒక్క నిమిషం పాటు ఉడికాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఓకేనండి, మన చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా అమ్మవారికి దేవుడికి నైవేద్యంగా పెట్టుకొని ఓకేనండి, మన చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది కదండి. మళ్ళీ ఫైనల్గా వేడిగా ఉన్నప్పుడే కాస్త నెయ్యి వేసుకొని అమ్మవారికి స్వామికి చక్కగా ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, వరలక్ష్మీదేవికి ఈ చక్కెర పొంగల్ చేసి నివేదించారనుకోండి, మంచి అడిగిన వరాలన్నీ ఇచ్చేస్తుంది అమ్మ మనకి. ఓకేనండి, అమ్మవారికి సమర్పించుకుందాం. చక్కగా దేవాలయంలో చేసినట్టుగానే యాజ్ టీజ్గా అదే రుచితో అసలు మంచి అద్భుతమైన సువాసనతో ఉంటుందండి. ఇదే ఇలాగే గనక చేశారనుకోండి చాలా బాగుంటుంది. ఓకేనండి, స్వామి అమ్మవార్లకి ఎంతో ప్రీతికరమైన చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా రుచికరంగా ఎంతో అద్భుతంగా ఎంతో అమోఘంగా ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే చేసి అమ్మవారికి పెట్టారనుకోండి, చక్కగా అమ్మవారి కృపకు పాత్రలు అవుతారు. మంచి అమ్మ మనకి వరలక్ష్మీదేవి వరాలన్నీ కూడా బాగా ఇస్తుందండి. ఓకేనండి, నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.